ఏ రోజో రేపు యుద్ధం వస్తుంది అన్న వాతావరణం ఎన్ని రోజులు చూసాము. గత మూడు రోజుల నుంచి కొంత సైలెంట్ మెయింటైన్ అవుతుంది. ముఖ్యంగా గోడీ మీడియా అంటారు, గోదీ సంబంధించిన మీడియా అంతా కూడా యుద్ధాన్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు ఆపేసింది. మూడు రోజులుగా సైలెంట్గా ఉంది. ఓన్లీ తెలుగు మీడియా మాత్రమే రెచ్చిపోయి చేస్తుంది తప్ప మిగతా నేషనల్ మీడియా అనేది యుద్ధం జరిగే ఆ పరిస్థితి లేదన్నట్టుగానే మాట్లాడుతుంది.
ఓకే.
ఎందుకు సడన్గా మారింది, షిఫ్ట్ అయింది? మొన్నేమో పాకిస్తాన్ అతను ఎవరు మన సమాచార శాఖ మంత్రి కూడా ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల్లో యుద్ధం వస్తుందని చెప్పాడు. అట్లాగే డిఫెన్స్ మినిస్టర్ కూడా ఖచ్చితంగా మాకున్న సమాచారం మేరకు ఇండియా త్వరలోనే అటాక్ చేయబోతుంది అనేది చెప్పాడు. సో సడన్గా ఇప్పుడేమో దాదాపు పదకొండు రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఏ రకమైన కదలికలు కనబడట్లేదు, యుద్ధం చేసే వాతావరణం ఏ రకంగా కనబడట్లేదు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? పైగా చూస్తే మొన్న నిన్న కాకుండా మొన్న దిగుమతుల మీద కూడా ఆంక్షలు పెట్టారు. అంతకుముందు మన ఎయిర్ స్పేస్ మీద పాకిస్తాన్ ఏవి రాకుండా ఆంక్షలు పెట్టారు. అంతకుముందు ఇంకా చాలా ఆంక్షలు పెట్టారు. మన ఇండస్ వాటర్ ట్రీటీని కూడా అబేయన్స్లో పెట్టారు. ఇవన్నీ జరిగాయి. సో ఇప్పుడు యుద్ధం వచ్చేయబోతుందని పెద్ద ఎత్తున మోడీ మీడియా రెచ్చగొట్టింది. మోడీ దుమ్ములే పాకిస్తాన్ భయపడింది, అసీం మునీర్ మాయమైపోయాడు, దాక్కున్నాడు, మిలిటరీ వాళ్ళు రిజైన్ చేసేస్తున్నారు, వాళ్ళల్లో వణుకు పాకిస్తాన్, ఇవన్నీ కథనాలు వచ్చాయి. గత మూడు నాలుగు రోజుల నుంచి షిఫ్ట్ అవుతుంది మెల్లగా మెల్లగా షిఫ్ట్ అయ్యిందంటే పాకిస్తాన్ కూడా బలమైన దేశమే, పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వార్ హెడ్స్ నూట డెబ్బై ఉన్నాయి, సో కాబట్టి యుద్ధం వద్దంటున్నారు అందరూ, యుద్ధం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. తర్వాత వరల్డ్ వైడ్గా కూడా ప్రెజర్ పెరిగింది ఇండియా మీద, యుద్ధం మీరు కాలు దువ్వకని ఒక పక్క ఐక్యరాజ్య సమితి చెప్పింది, తర్వాత ఇరాను, సౌదీ అరేబియా మేము మధ్యవర్తిత్వం చేస్తామని చెప్తున్నాయి. ఆ తర్వాత అమెరికా క్లియర్గా ఖండించాయి కానీ, ప్రపంచ దేశాలన్నీ ఖండించాయి కానీ దీంట్లో పాకిస్తాన్ హస్తం ఉందని ఏ దేశం కూడా ఇప్పటివరకు చెప్పలేదు. సో చెప్పకుండా నువ్వు పాకిస్తాన్ మీద అటాక్ చేస్తే, ఇప్పుడు ఇజ్రాయెల్ గాజా పరిణామాలు వేరు, హమాస్ వచ్చి అటాక్ చేస్తే హమాస్ అని క్లియర్గా అందరికీ తెలిసింది. హమాస్ ఎక్కడుంది? పాకిస్తాన్ మన పాలస్తీనాని పరిపాలిస్తుంది, గాజా ఏరియాలో పరిపాలించేది హమాసే. కాబట్టి హమాస్ పరిపాలిస్తున్న ప్రాంతం మీద వీళ్ళు దాడి చేయడం అనేది కరెక్టే కదా అనిపించింది అక్కడ. ఇక్కడేమో టెర్రరిస్టులు వచ్చి అటాక్ చేశారు. ఆ టెర్రరిస్టులు ఎవరు అనేది ఇప్పటివరకు ఇండియన్ గవర్నమెంట్ పట్టుకోలేదు, ప్రూవ్ చేయలేదు. వా టెర్రరిస్టులు పాకిస్తాన్ వాళ్ళు అని ప్రూవ్ చేయలేదు. ఇండియాని అడుగుతాయి వేరే దేశాలు. అట్లాగే రివర్స్లో అక్కడ బెలూచిస్తాన్ ఆర్మీకి liberation Balochistan liberation army B L A, ఆ బిఎల్ఏకి ఇండియన్ గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది అనేది పాకిస్తాన్ చెప్తుంది. అంటే అక్కడ పాకిస్తాన్లో టెర్రరిస్టులకేమో ఇండియా సపోర్ట్ చేస్తుంది, ఇండియాలో టెర్రరిస్టులు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది అనేది పరస్పర ఆరోపణలు. సో ఇవి ప్రూవ్ కాకుండా దాడులు, యుద్ధం అనేది జరిగితే ఒకసారి ఒక స్టెప్ వేస్తే వెనక్కి తీసుకోలేదు. ఒకసారి స్టెప్ వేస్తే వాళ్ళు ఇంకోటి చేస్తారు, వాళ్ళు చేసినప్పుడు మనం ఇంకోటి చేస్తాం. ఇలాగ అది ఎస్కలేటర్ లేడర్లో ఎస్కలేటర్ లేడర్లో పెరుక్కుంటా వెళ్తుంది. అందుకని ఇప్పుడు మోడీ మీద ఉన్న ఆప్షన్స్ మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉన్నాయి. మరోపక్క పాకిస్తానులో కానీ మీడియా చూస్తే మనం సోషల్ మీడియా విపరీతమైన మీమ్స్, జోక్స్ వేస్తున్నారు ఇండియన్ మీడియా మీద, ఇండియన్ మిలిటరీ దీని మీద అంతా. ఎందుకు వేస్తున్నారు మరి? వాళ్ళు భయపడాలి కదా, అదేం భయపడట్లా వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ దరిద్రంలో ఉన్నారు, ఆల్రెడీ అట్టడుగున వాళ్ళ ఎకనామీ ఉంది, ఆర్థిక పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఇంకో కొత్తగా వచ్చి మేమేం రాకపోతాం, మీకు కదా ఎక్కువ నష్టం, మీది డెవలప్డ్ కం డెవలపింగ్ కంట్రీ, మీరు మూడో ప్లేస్లోకి వెళ్ళాలనుకుంటున్నారు ఐదో ప్లేస్ నుంచి ఆర్థిక వ్యవస్థలో. మీకు ఇప్పుడు యుద్ధం అనేది మీకు ఎక్కువ నష్టం చేస్తుంది, మాకేం చేస్తుంది, మేము కూడా ఫైట్ చేస్తాము. మీరు ఎట్లాగూ పెద్ద యుద్ధం అయితే చేయరు, ఎందుకంటే మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, మా దగ్గర మేము నో ఫస్ట్ పాలసీ అనేది మాకు లేదు, మీకుంది. అంటే ఫస్ట్ న్యూక్లియర్ వెపన్ వేయకూడదని ఇండియాకు ఉంది కానీ పాకిస్తాన్కి లేదు. పాకిస్తానే ఫస్ట్ వేస్తుంది. సో వాళ్ళ దగ్గర ఉన్న వేస్తే ఎవరు మళ్ళీ మనం కూడా వేయచ్చు, అది వేరే విషయం. కానీ ఫస్ట్ వేస్తే ముందు నష్టపోయేది మనం కదా. కొన్ని ఒకేసారి అన్ని సిటీల మీద ఒక పది పడ్డాయి అనుకో, పది సిటీలు పోతాయి, పది సిటీలు చుట్టుపక్కల జనము పెద్ద ఎత్తున చనిపోతారు. కాబట్టి న్యూక్లియర్ వెపన్స్ వెపన్స్ ఉన్న దేశం మీద అటాక్ చేయడానికి ఎవరైనా కూడా వెనుకాడతారు. రెండోది, ప్రపంచ దేశాలన్నీ కూడా ఒకసారి ఇండియా పాకిస్తాన్ మీద అటాక్కి వెళ్తే అది అతిపెద్ద యుద్ధానికి దారితీసే అవకాశం ఉంది. ఎందుకంటే చైనా హెల్ప్ చేస్తుంది పాకిస్తాన్కి, ఈవెన్ టర్కీ ఆల్రెడీ రెడీగా ఉంది, ఇరాన్ కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది. బంగ్లాదేశ్ మేము పాకిస్తాన్ మేము వారు వస్తే ఈశాన్య రాష్ట్రాలని, ఇండియాలో ఉన్న ఈశాన్య రాష్ట్రాలు మేము పట్టుకుంటామని మొన్ననే అనౌన్స్ చేశారు. కాబట్టి సిచ్యువేషన్ పాకిస్తాన్ కంటే మనకే బ్యాడ్గా ఉంది, పాకిస్తాన్కి అనుకూలంగా ఉంది. అసీం మునీర్కి హ్యాపీగా ఉన్నాడు అసీం మునీర్, ఎందుకంటే కాశ్మీర్ ఇష్యూని ఇంటర్నేషనల్గా మళ్ళీ ఒక ఇష్యూ చేయగలిగాడు. తనకి దేశంలో ఇంతకుముందు వ్యతిరేకత ఉంది, ఇప్పుడు ప్రజల్లో కూడా తనకు అనుకూలంగా మారిపోయింది. ఈవెన్ ఇమ్రాన్ ఖాన్ కూడా తనకు సపోర్ట్గా మాట్లాడాడు, తన బద్ధశత్రువు. ఇలాగా అసీం మునీర్ హ్యాపీగా ఉన్నాడు, తనకి ఎందుకు భయం? ఏం భయం లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో మోడీ ముందున్న ఆప్షన్స్ ఏంటి? ఆల్ అవుట్ వార్ అయితే వెళ్ళలేడు. ఆల్ అవుట్ వార్ వెళ్ళడం అంటే న్యూక్లియర్ వెపన్స్లోకి వెళ్ళడం, అది వెళ్ళలేడు. లిమిటెడ్ వార్, కార్గిల్ లాగా లిమిటెడ్ వార్ చేయాలా? లిమిటెడ్ వార్ చేసినా కూడా ఇప్పుడు పాకిస్తాన్ గమ్మునుండే పరిస్థితి లేదు. సో లిమిటెడ్ వార్ కల్లా వెళ్ళకుండా ఇంకేం ఆప్షన్స్ ఉన్నాయి? స్పెసిఫిక్ టార్గెట్స్ని కొట్టాలి. స్పెసిఫిక్ టార్గెట్స్ని కొట్టడానికి వాళ్ళు స్పెసిఫిక్ టార్గెట్స్ అక్కడ లేవు, టార్గెట్స్ అంతా ఖాళీ చేశారు. టార్గెట్స్ అంటే ఎవరు? టెర్రరిస్టులు.
అక్కడున్న టెర్రరిస్టులంతా కూడా వాళ్ళు ప్రొటెక్షన్ మిలిటరీ స్థావరాల్లో పెట్టుకున్నారు. మిలిటరీ స్థావరాల మీద మనం అటాక్ చేయలేము. మిలిటరీ స్థావరాల మీద చేస్తే వాళ్ళు కూడా మన మిలిటరీ స్థావరాల మీద చేస్తారు. వాళ్ళు రెడీగా ఉన్నామని చెప్తున్నారు. వాళ్ళ దగ్గర మన మన స్థాయిలో వాళ్ళ ఆర్మీ లేకపోవచ్చు, కానీ అది కూడా వీక్ అయితే కాదు, అది కూడా బలమైన ఆర్మీనే, మన అంత బలం కాకపోవచ్చు. సో అది కూడా బలమే. రేపొద్దున చైనా హెల్ప్ చేస్తుంది వాళ్ళకి, ఎందుకంటే చైనా ఆల్రెడీ ఆ దేశంలో ముప్పై మిలియన్ ముప్పై బిలియన్ డాలర్ల ఖర్చు పెట్టింది. తర్వాత వాళ్ళ ఎకనామిక్ కారిడార్ వేస్తుంది, అనేక పోర్టులు నిర్మిస్తుంది పాకిస్తాన్లో. కాబట్టి చైనాతో మంచి రిలేషన్స్ ఉన్నాయి. చైనా నుంచి డ్రోన్స్ కానీ మిగతా టెక్నాలజీ కానీ వచ్చే అవకాశం ఉంది, క్షిపణులు ఇవన్నీ. టర్కీ నేను రెడీగా ఉన్నాను, నీ తరపున యుద్ధంలో దిగుతానంటుంది. కాబట్టి మనం అడుగు వేయడం అనేది చాలా కష్టం. ఇక నెక్స్ట్ ఆప్షన్ ఏంటి, లాస్ట్ ఆప్షను కోవర్ట్ ఆపరేషన్స్ చేయాలి. కోవర్ట్ ఆపరేషన్స్ అంటే ఏంటి? రహస్యంగా మనం వెళ్ళి అక్కడ ఎవరినో పట్టుకొని వాడిని చంపాలి. దానికి సంబంధించిన శాటిలైట్ టెక్నాలజీ మన దగ్గర మోడర్న్ టెక్నాలజీ లేదు. ఒక ఇజ్రాయెల్ దగ్గర ఉన్నట్టుగా టెక్నాలజీ లేదు. అంటే ఎవడు ఎక్కడ దాక్కున్నాడో ఫైండ్ అవుట్ చేసే టెక్నాలజీ మన దగ్గర లేదు. మనకంతా కూడా ఇప్పుడు కూడా హ్యూమన్ ఇంటెలిజెన్స్ మీదనే డిపెండ్ అయినాం. మనకి ఏ ఎక్విప్డ్ అడ్వాన్స్డ్ సైబర్ టెక్నాలజీ కానీ శాటిలైట్ టెక్నాలజీ కానీ మన దగ్గర లేదు. ఇవేవి మనం డెవలప్ చేసుకోలేదు. కాబట్టి మనం అనేక విషయాల్లో బలహీనంగా ఉన్నాం. అందుకని మనం ఏం చేయాలి అంటే, ఒకటి ఆంక్షలు విధించాం, దాన్ని ఇంకా పెంచవచ్చు, ఆ విషయాన్ని ఒకటి చూడాలి. ఇంటర్నేషనల్గా మన వైపు సపోర్ట్ క్రియేట్ చేసుకోవాలి. మూడోది, అక్కడున్న రెబల్ గ్రూప్స్ టీటీపీ కానీ లేకపోతే బి బిఎల్ఏ కానీ ఆ గ్రూప్స్కి మనం ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయడం ద్వారా పాకిస్తాన్ని బలహీనపరచడం అనే కార్యక్రమం చేయాలి. కాకపోతే అవి చేస్తే మనం చెప్పుకోలేం, మేమే చేసినాం, మేము చేయలేదని చెప్పుకోవాలి. అప్పుడు మోడీకి ఇబ్బంది వస్తుంది. ఏ రకమైన ఇబ్బంది అంటే, ఇరవై ఆరు మందిని దారుణంగా మన భూభాగంలో సివిలియన్స్ని వచ్చి చంపితే, పైగా మనం ఆల్రెడీ బిల్డప్లు ఇచ్చేసినాం. మోడీ ఏం చెప్పాడు, ఎవరి టెర్రరిస్ట్ని నేను ఐడెంటిఫై చేసి ట్రేస్ చేసి పనిష్ చేస్తాను, వాళ్ళ బేకర్స్ని కూడా చేస్తాను గై గమ్మున ఉండకుండా. అంతవరకు ఉన్నా ఓకే, టెర్రరిస్ట్లను పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాం అని చెప్పొచ్చు. కానీ వాళ్ళ బేకర్స్ని కూడా మేము అన్నాడు మోడీ, ఎక్స్ట్రా వాడాడు. ఇప్పుడు వాళ్ళ బేకర్స్ ఎవరు? బేకర్స్ ఎవరు అంటే అక్కడ ఉండే టెర్రర్ గ్రూప్స్ కావచ్చు, మిలిటరీ కావచ్చు. మొత్తం గోడి మీడియా అంతా కూడా అసీం మునీర్నే విలన్గా ఫోకస్ చేసింది. ఇప్పుడేమో అసీం మునీర్ని ఏం చేయగలరు మనం? ఏమి చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ఏదన్నా ఇప్పుడు ఏంటంటే అదేదో కంటి తుడుపు తరగా చర్యగా ఎక్కడో ఎవరినో మేము టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడి చేసినట్టు దాడి చేసి కొద్ది రోజులు డ్రామా చేసి విరమించుకోవడమా, లేకపోతే ఇప్పుడే గమ్ముని ఇతర ఇతర మార్గాల్లో పాకిస్తాన్ని దెబ్బతీయడానికి ట్రై చేయడమా అనేది చూడాలి. అంతకంటే ఎక్కువ చేసే పరిస్థితి అయితే లేదు. అందుకనే గత మూడు రోజుల నుంచి గోధి మీడియా సైలెంట్ అయిపోయింది.